నా పేరు హరినాథ్, దత్తాపురం మెయిన్ స్కూల్కి చైర్మన్ని. ఇక్కడ బీసీ స్కూల్లో పద్మావతి మేడం గారిని వేరే ఊరికి ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నారు. కానీ అక్కడ మెయిన్ స్కూల్లో ఒక టీచర్ పోస్ట్ వేకెన్సీ ఉంది. దయచేసి ఆ మేడంని అక్కడికి మార్చవలసిందిగా కోరుతున్నాము. ఈ మేడం పిల్లలకి చదువు బాగా చెప్తుంది, పిల్లలు బాగా చూసుకుంటుంది. అందువల్లనే మేము ఇక్కడికే ఉండాలని కోరుకుంటున్నాము. ఒకవేళ వేరే ఊరికి ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటే మాత్రం మేము మేము పిల్లల్ని ఇక్కడ నుంచి టీసీ తీసుకొని వేరే స్కూల్లో చేర్పించాలనుకుంటాము. దయచేసి ఇక్కడే ఉంచవలసిందిగా కోరుతున్నాము.
మేము కూడా అదే చెప్పండి.
మేము కూడా మే మేడం ఉండాలని కోరుకుంటున్నాము.
మాకు మేడమే కావాలా మాకు కూడా మేడమే కావాలి
గట్టి చెప్పండి
చెప్పండి ఇక.
మాకు మేడమే కావాలా మాకు మేడమే కావాలి పిల్లలకి చదువు బాగా చెప్తాంది కాబట్టి
రేపు నువ్వు చెప్పురా దేవా మాకు పద్మావతి మేడమే ఉండాలని చెప్పురా చెప్పు.
చెప్పండి రా. ఆ! హ్మ్.
మాకు
ఉంటామని చెప్పండి.
పోతాము వాణి ఈ పాప చెప్తుంది మాకు పద్మావతి టీచరే కావాలి ఆ, లేకుంటే వేరే స్కూల్కి పోతాము.
హ్మ్. ఆ! చెప్పొచ్చు. హ్మ్.
లేకుంటే వేరే స్కూల్కి వెళ్తాము.
హ్మ్. ఓకే.